ఇటీవల కాలంలో అమెరికా పాకిస్తాన్ బంధం బలపడుతుండటంపై విదేశాంగ మంత్రి జైశంకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఒక దాడులకు పాల్పడిన లాడెన్ పాక్లోనే ఆశ్రయం పొందారన్న విషయాన్ని అమెరికా మర్చిపోయినట్లుందన్నారు. అమెరికా పాక్ మధ్య గట్టి సంబంధాలు ఉన్న విషయం అందరికీ తెలిసిందేనని, దాన్ని మరుగున పరిచేందుకు అమెరికా ప్రయత్నిస్తోందని విమర్శించారు. భారత్తో సమస్య ఉంటే తమ ఉత్పత్తులను కొనుగోలు చేయాల్సిన అవసరం లేదని ట్రంప్ సుంకాల బెదిరింపులను జైశంకర్ తిప్పికొట్టారు.
ఆంగ్ల దినపత్రిక ఎకనామిక్స్ టైమ్స్ ఆధ్వర్యంలో ఢిల్లీలో జరిగిన వరల్డ్ లీడర్స్ ఫోరం సదస్సులో విదేశాంగ మంత్రి జైశంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమెరికా పాకిస్తాన్ బంధం, అమెరికా ప్రతీకార సుంకాలు, అగ్రరాజ్యం జోక్యంతోనే భారత్ పాక్ ఉద్రిక్తతలు సమసిపోయాయన్న ట్రంప్ వ్యాఖ్యలపై విదేశాంగ మంత్రి జైశంకర్ తనదైన శైలిలో తిప్పికొట్టారు. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న సమయంలో సహజంగానే పలు దేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రులు ఫోన్ చేస్తూ ఉంటారని తెలిపారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా అమెరికాతో పాటు పలు దేశాధినేతలు ఫోన్లు చేశారని ఆయన చెప్పారు. అందులో ఎలాంటి రహస్యం లేదన్నారు. రష్యా, ఉక్రెయిన్, ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న సమయంలో తాను కూడా ఆ దేశ విదేశాంగ మంత్రులతో ఫోన్లో మాట్లాడినట్లు జైశంకర్ తెలిపారు. భారత సైన్యం పాకిస్తాన్ను చావు దెబ్బ కొట్టడంతోనే ఆ దేశం కాళ్లబేరానికి వచ్చిందన్నారు. ఇందులో ఎక్కడా అమెరికా జోక్యం లేదని పునరుద్ఘాటించారు. ఇటీవల కాలంలో అమెరికా పాకిస్తాన్ మధ్య సంబంధాలు బలోపేతమవుతున్న విషయాన్ని వ్యాఖ్యాత ప్రశ్నించగా జైశంకర్ తనదైన శైలిలో స్పందించారు. రెండు వేల ఒకటి నాటి దాడులకు పాల్పడిన లాడెన్ను పాకిస్తాన్లోనే ఆశ్రయం పొందారన్న విషయాన్ని అమెరికా మర్చిపోయినట్లుందని వ్యాఖ్యానించారు. ఇరు దేశాల మధ్య గట్టి సంబంధాలు ఉన్న విషయం అందరికీ తెలిసిందేనని, దాన్ని మరుగున పరిచేందుకు అమెరికా ప్రయత్నిస్తోందని జైశంకర్ విమర్శించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల బెదిరింపులను జైశంకర్ తిప్పికొట్టారు. దేశ ప్రయోజనాలకు అనుగుణంగా తమ ప్రభుత్వ నిర్ణయాలు ఉంటాయని స్పష్టం చేశారు. భారత్తో సమస్య ఉంటే తమ చమురును, శుద్ధి చేసిన ఇతర ఉత్పత్తులను కొనుగోలు చేయొద్దన్నారు. భారత్ అమెరికా మధ్య వాణిజ్య చర్చలు కొనసాగుతున్నాయని, తమకంటూ కొన్ని ప్రయోజనాలు ఉన్నాయని తెలిపారు. వాటిని కాపాడాల్సిన బాధ్యత తమ ప్రభుత్వంపై ఉందని జైశంకర్ చెప్పారు.
I think recent experience has taught us that don't be excessively dependent on a single supply chain or a single country source. Recent experience has also taught us don't be dependent on a single market. So it isn't just from the sourcing to the production, it is also from the production to the market. Now, that doesn't mean you switch off from somewhere, it means you diversify.
Trump విదేశాంగ విధానంపైన జైశంకర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలతో ట్రంప్ డీల్ చేస్తున్న విధానం అనాదిగా వస్తున్న సంప్రదాయ పద్ధతులకు భిన్నంగా ఉందన్నారు. వాణిజ్యేతర వ్యవహారాలకు టారిఫ్లను అంటగట్టడం కొత్తగా అనిపిస్తోందని తెలిపారు.